Jagtial జిల్లా కోరుట్లలో దారుణం జరిగింది. ఆదర్శనగర్కు చెందిన ఐదేండ్ల బాలిక గొంతు కోసి చంపేశారు గుర్తు తెలియని వ్యక్తులు. చిన్నారి సాయంత్రం నుంచి కనిపించకుండా పోయింది. దీంతో కుటుంబ సభ్యులు ఇంటి చుట్టుపక్కల వెతికారు. ఓ ఇంట్లోని బాత్రూంలో బాలిక శవమై కనిపించింది. ఇక పోలీసులు ఘటనా స్థలాన్ని పరిశీలించారు. చిన్నారి తాత, తండ్రి, బాబాయ్ గల్ఫ్లో పనిచేస్తున్నారు. ఇంటి దగ్గర అమ్మాయి నాయనమ్మ, పిన్ని, తల్లి ఉంటారు. చిన్నారి ఓ ప్రైవేట్ స్కూల్లో చదువుతుంది. ఈ ఘటన జరిగినప్పుడు తల్లి, పిన్ని బంధువులు ఇంటికి వెళ్లారు. స్కూల్ నుంచి వచ్చిన చిన్నారి కనిపించకపోవడంతో కుటుంబ సభ్యులు ఆందోళన చెందారు. చుట్టుపక్కల వెతకగా ఇంటి దగ్గరలోని బాత్రూంలో చిన్నారి శవమై కనిపించింది. అయితే ఇంటి పరిసరాల్లో ఉండే ఇద్దరు యువకులపై అనుమానం వ్యక్తం చేస్తున్నారు కుటుంబ సభ్యులు. జగిత్యాల జిల్లా కోరుట్లలో దారుణం జరిగింది. ఆదర్శనగర్కు చెందిన ఐదేండ్ల బాలిక గొంతు కోసి చంపేశారు గుర్తు తెలియని వ్యక్తులు. చిన్నారి సాయంత్రం నుంచి కనిపించకుండా పోయింది. దీంతో కుటుంబ సభ్యులు ఇంటి చుట్టుపక్కల వెతికారు. ఓ ఇంట్లోని బాత్రూంలో బాలిక శవమై కనిపించింది. పోలీసులు ఘటనా స్థలాన్ని పరిశీలించారు. ఇక చిన్నారి తాత, తండ్రి, బాబాయ్ గల్ఫ్లో పనిచేస్తున్నారు. ఇంటి దగ్గర అమ్మాయి నాయనమ్మ, పిన్ని, తల్లి ఉంటారు. చిన్నారి ఓ ప్రైవేట్ స్కూల్లో చదువుతుంది. ఇక ఈ ఘటన జరిగినప్పుడు తల్లి, పిన్ని బంధువులు ఇంటికి వెళ్లారు. స్కూల్ నుంచి వచ్చిన చిన్నారి కనిపించకపోవడంతో కుటుంబ సభ్యులు ఆందోళన చెందారు. చుట్టుపక్కల వెతకగా ఇంటి దగ్గరలోని బాత్రూంలో చిన్నారి శవమై కనిపించింది. అయితే ఇంటి పరిసరాల్లో ఉండే ఇద్దరు యువకులపై అనుమానం వ్యక్తం చేస్తున్నారు కుటుంబ సభ్యులు. రైట్గా జగిత్యాల జిల్లా కోరుట్లలో బాలిక మర్డర్పై మరిన్ని డీటెయిల్స్ వెంకటేష్ అందిస్తారు. వెంకటేష్, బాలిక హత్య విచారణ అప్డేట్స్ ఏంటి?
మాధురి, జగిత్యాల జిల్లా కోరుట్ల ఆదర్శ నగర్ లో నిన్న సాయంత్రం జరిగిన దారుణ ఘటన ఇది. చిన్నారి హితీక్ష స్కూల్ వెళ్ళి వచ్చి ఆడుకుంటున్న సమయంలో హఠాత్తుగా మిస్ అయింది. నేను మొహర్రం ఉండడంతో ఆ ఊర్లో ఎక్కువగా పులివేషాలతో చాలా మంది ఇట్లా ఆటలు ఆడుతూ ఉంటారు. ఆటలు చూసేందుకు వెళ్ళిన పాప హఠాత్తుగా అక్కడి నుంచి అదృశ్యమైంది. దీంతో కుటుంబ సభ్యులు తీవ్ర ఆందోళనకు గురై చుట్టుపక్కల అన్ని వెతికారు. ఆ తర్వాత పోలీసులు కూడా ఫిర్యాదు చేశారు. పోలీసులు వచ్చి వెతికే క్రమంలో వాళ్ళ ఇంటికి కొంత దూరంలో ఉన్న ఒక ఎవరూ లేని ఇంట్లో బాత్రూమ్ లో ఈ పాప శవమై కనిపించింది. గొంతును దారుణంగా కోసేసి ఆ పాపను హతమార్చారు ఆ దుండగులు. అయితే ఎవరు చంపారన్న కోణంలో పోలీసులు విచారణ చేస్తున్నారు. అక్కడ సీసీ కెమెరా ఫుటేజ్ కావచ్చు, తర్వాత జాగీర్లను తీసుకొచ్చి కూడా ఆనవాలు సేకరిస్తున్నారు. సాధారణంగా అక్కడ ఆ ఏరియాలో ఒక సైకో వ్యక్తి తిరుగుతుంటాడని చెప్పి కూడా ముందు అనుమానం వచ్చింది. కాకపోతే మళ్ళీ పోలీసుల విచారణలో కొంత అప్డేట్ కూడా ఈ రోజు ఉదయానికి వచ్చినట్టుగా తెలుస్తుంది. ఆ సైకో స్థానికంగా ఉండడం లేదన్న కోణంలో కూడా అక్కడ వాళ్ళ పోలీసులకు సమాచారం అందింది. మరి సైకో కాకుంటే ఇంకెవరు చేసి ఉంటారన్న కోణంలో పోలీసులు విచారణ చేసినప్పుడు సీసీ కెమెరాలో కొన్ని కీలక ఆధారాలు కూడా లభించినట్టు తెలుస్తుంది. కుటుంబ సభ్యుల పాత్ర పైన కూడా పోలీసులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఈ పాప తల్లి, పాప తండ్రి రాము, తర్వాత వాళ్ళ బాబాయ్ లక్ష్మణ్, తర్వాత తాత, ఈ ముగ్గురు కూడా వీళ్ళు విదేశాల్లో ఉండి పనిచేసుకుంటున్నారు. ఇంట్లో ఆ వీళ్ళ నానమ్మ, తర్వాత తల్లి, పిన్ని ముగ్గురే ఉంటారు. ముగ్గురుతో పాటు ఈ రాముకు ఇద్దరు, ఒక పాప ఒక బాబు. ఇప్పుడు చనిపోయిన పాపతో పాటు ఇంకో బాబు కూడా ఉన్నాడు. ఆ లక్ష్మణ్ లక్ష్మణ్ అంటే రాము లక్ష్మణ్ ఈ పాప వాళ్ళ తండ్రి, బాబా ఇద్దరు కవల పిల్లలు. ఆ లక్ష్మణ్ కూడా ఇద్దరు పిల్లలున్నారు. వాళ్ళందరూ కూడా ఒకటే ఇంట్లో ఉంటున్నారు. కాకపోతే పాప స్కూల్ కు వచ్చి హఠాత్తుగా హత్యకు గురవడైతే మొత్తం స్థానికంగా సంచలనం రేపింది. ఎందుకంటే ఇట్లాంటి చిన్నారుల హత్య ఎవరికైనా కూడా పాశవికంగా చేయడం అందరినీ కలిచివేసే సంఘటన. ఈ నేపథ్యంలోనే అసలు ఎట్లా జరిగిందనే కోణంలో పోలీసులు కూడా దీన్ని చాలా సీరియస్ గా తీసుకొని, ఛాలెంజ్ గా తీసుకొని మొత్తం ఆధారాలు సేకరిస్తున్నారు. ఈ రోజు మధ్యాహ్నం కల్లా ఏ విషయమైనా తెలిసే అవకాశం ఉంది. Madhuri.
Thank you Venkatesh.